హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఆంధ్ర స్టైల్ రాగి సంగటి ఎలా చేయాలో ఈరోజు చూపిద్దామని వీడియో తీస్తున్నాను. నన్నైతే చాలా మంది అడిగారు రాగి సంగటి చేసే విధానం ఒకసారి చూపి అనేసి, అందుకే నేను ఈరోజు చేస్తున్నాను. తప్పకుండా అందరూ వీడియో చూడండి. ఇదిగో ఫస్ట్ బియ్యం నానబెట్టుకొనేసి త్రీ టైమ్స్ బాగా క్లీన్గా కడిగి పెట్టుకోవాలి. నేనైతే నాకు డైలీ చేస్తాను కాబట్టి నేను గుణం లెక్కతో గుణంతోనే తీసుకుంటాను. ఎందుకంటే ఆ గుణంకి ముక్క అంటే అర కేజీ పైన బియ్యం ఎత్తుకుంటాను. ఆ బియ్యం ఒకసారిగా నేను కడిగి ఆ గుణానికి నిండికి పెట్టుకునేస్తే నాకు ఆ గుణం సరిపోతుంది అనమాట. ఎందుకంటే నేను డైలీ చేస్తాను కాబట్టి నాకు అలవాటు అయిపోయింది. తెలియని వాళ్ళు అయితే ఒక గ్లాస్ బియ్యానికి రెండున్నర గ్లాస్ నీళ్ళు పోసుకున్నారంటే సంగటి బాగా మెత్తగా స్మూత్గా బాగుంటుందన్నమాట. ఇలా గ్లాస్ ఆల్త పెట్టుకోండి తెలియని వాళ్ళకైతే. నాకు చేసి డైలీ చేసి అలవాటు అయిపోయింది కూడా. ఇదిగోండి ఎసురు నేను అట్లే బియ్యం కడిగి ఎసురు పోసి పెట్టుకునేస్తాను. తెలియని వాళ్ళు ఎలా అంటే ఒక గ్లాస్ బియ్యానికి రెండున్నర గ్లాస్ నీళ్ళు పోసుకున్నారంటే మీకు సంగటి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి ఆ పైన నురుగు వస్తుంది కదా, ఆ నురుగు అంతా క్లీన్గా ఎత్తేవాళ్ళ. రాగి సంగటి చేసేది చాలా సులువు అండి, కానీ ఆరోగ్యానికి కూడా మంచిది. చాలా మంది రాగి ఇప్పుడు సంగటి తినటమే లేదు. చాలా మంది అన్నంకి అలవాటైపోయి అన్నమే తింటున్నారు. కానీ రాగి సంగటి డేలో వన్ ఒక్క పూటన్నా తినండి, చాలా ఆరోగ్యానికి మంచిది. రాగి జావ కానీ, రాగి దోశ కానీ, సంగటి కానీ, రా ఇలా తాగితే చా అమ్మిలు కానీ చాలా మంచిది, తాగండి. మేమైతే డైలీ ఆఫ్టర్నూన్ సంగటే చేస్తాము. ఎందుకంటే మా అవ్వ తాత సంగటే చేయమంటారు, మేము కూడా తింటాం. ఇదిగోండి అప్పుడప్పుడు కలబెట్టుకోవాలి, లేదంటే అడుగు అడుగు అంటుకునేస్తుంది. కాబట్టి అప్పుడప్పుడు కలబెట్టాలి. ఉడకలేదు, కాసేపు ఉడకనిద్దాం. చూడండి నాకు ఎసురు కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఎందుకంటే నేను డైలీ చేస్తాను కదా, అందువల్ల నాకు కొలత ఉంటుందన్నమాట. ఈ రాగి సంగటి తింటేనే మంచిదండి. అన్నము ఫాస్ట్ ఫుడ్కి అలవాటైపోయి ఇప్పుడు ఎవరు సంగటి తినటం లేదు. అందుకే లేనిపోని షుగర్లు, బీపీలు, అది హార్ట్ అటాక్ ఇలా ఇలా వస్తున్నాయి. మన హెల్త్ ముఖ్యమండి. ఫాస్ట్ ఫుడ్ తగ్గించేయండి, ఇలా సంగటి తినండి. ఫాస్ట్ ఫుడ్ తినొద్దని అను, సంగటి కూడా తినండి, హెల్త్కి మంచిది. మేమైతే రాగిపిండి మరీ ఎక్కువ వేసుకోము, మరీ తక్కువ వేసుకోము, మీడియంగా వేసుకుంటాము. ఇలా నెట్టు బియ్యంగా ఉడికినప్పుడు, అంటే కొంచెం ఉడికి ఉడక ఉన్నప్పుడు రాగిపిండి వేసుకోవాలి. రాగిపిండి వేసుకొని కాసేపు ఉడకాలి. ఇప్పుడు చూడండి ఉడికిపోయింది బాగా అన్నము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు కింద పెట్టుకోవాలి. కింద పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేవాలండి, బాగా ఇమురుతుంది. ఇప్పుడు నేను అన్నం బాగా మిక్స్ చేయాలి కదా, మేము మిక్స్ చేయాలన్నమాట. ఇప్పుడు నేను పప్పు గుత్తితో అన్నం బాగా మిక్స్ చేసుకుంటాను అనమాట.
రాగి పిండి ఉంటలు కట్టకుండా మిక్స్ చేయాలి. ఇది సంగటి చేసి మేము సంగటి పలక అంటాం దాన్ని. దాంట్లో సంగటి చేస్తాం, ముద్దలు చేస్తాం. ఇప్పుడు రాగి పిండి ఉంటలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా సపోర్ట్ తీసుకుంటాం అన్నమాట. ఆ కింద ఉంది చూడండి, దాన్ని చుట్టకుదురు అంటాము. అది మా అవ్వోళ్ళు కాలంలో అది కసువుతో చేసిన చుట్టకుదురు అనమాట. కింద నేలకి ఇది అవ్వకుండా దాని మీద పెట్టుకొని చేసుకుంటాం. పాతకాలంది అది చుట్టకుదురు. మా ఇంట్లో ఇంకా వాడుతున్నాం మేము. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. రాగిపిండి అన్నం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. లేదంటే వంటలు కట్టేస్తుంది. గబగబా మిక్స్ చేయాలి. అందరూ తప్పకుండా రాగి సంగటి తినండి, హెల్త్కి కూడా మంచిది. తప్పకుండా స్కిప్ చేయకుండా వీడియో చూడండి ప్లీజ్. ఇప్పుడు ముద్దలు చేసుకోవాలి. ఇప్పుడు కలిపేసాను కదా చూడండి, బాగా కలిపేసాను. అన్నము రాగి పిండి మొత్తం మిక్స్ అయిపోయింది చూడండి. ఒకసారి గెంటితో కూడా తిరగేసుకుందాం. ఇప్పుడు ముద్దలు తట్టుకుందాం. ఇది రాగి సంగటి ముద్దలు తట్టే పలక, మేము సంగటి పలక అంటాం. ఇదిగోండి, అలా వేసుకొని అలా తట్టి తట్టి వేసేయటమే. దయచేసి అందరూ వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రాగి సంగటి రోజులో ఒక పూటన్నా తినండి, హెల్త్కి మంచిది. ఇది రాగి పిండి షుగర్ని, బీపీని ఇలా ఇలాంటి వాటిని కొంచెం చాలా వరకు కంట్రోల్ చేస్తుంది అన్నమాట. కాబట్టి రాగి పిండి, రాగి జావ చేసుకోవచ్చు, రాగి దోశలు పోసుకోవచ్చు, సంగటి చేసుకోవచ్చు. బియ్యం తక్కువ వేసి రాగి పిండి ఎక్కువ వేసి కూడా చేసుకోవచ్చు. అంబిలు తాగితే మరీ మరీ మంచిది. ఈ ఎండాకాలం అంబిలు తాగితే హెల్త్కి కూడా మంచిది. ఇదిగోండి నా రాగి సంగటి రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.